Andhra Telangana లో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
తల్లిదండ్రులు, బంధువులు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నారంటూ ఆ యువతి సోషల్ మీడియాలో పోస్టు పెట్టడమే పాపమైపోయింది. ఇష్టపడిన వ్యక్తితో పెళ్లి చేయమని అడగడమే ఆమె చేసిన నేరమైంది. కూతురు ప్రేమ వ్యవహారంపై పోలీసులు చర్చలు జరుపుతుండగానే కన్న తండ్రే ఆమెను కాల్చి చంపడం పెను దుమారాన్ని రేపుతోంది. గ్వాలియర్కి చెందిన మహేష్ గుర్జార్, తను గుర్జార్ తండ్రి కుమార్తెలు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఆగ్రాకు చెందిన విక్కీ, తను 6 ఏళ్లుగా ప్రేమించుకుంటున్నారు. ఈ విషయాన్ని ఇంట్లో చెప్పగా యువతి తల్లిదండ్రులు పెళ్లి చేసేందుకు ఒప్పుకున్నారు. ఆ తర్వాత జరిగిన పరిణామాలతో వారిద్దరి పెళ్లి చేసేందుకు మహేష్ గుర్జార్ ససేమిరా అన్నారు. అనంతరం మరో యువకుడికి ఇచ్చి పెళ్లి చేసేందుకు నిశ్చయించాడు. అయితే ఇష్టం లేని పెళ్లి చేస్తుండడంతో తను తీవ్ర ఆవేదనకు గురైంది. దీంతో విక్కీని నేను వివాహం చేసుకోవాలని అనుకుంటున్నాను, నా కుటుంబం మొదట పెళ్లికి అంగీకరించినా తర్వాత మనసు మార్చుకుంది, నాకు ఇష్టం లేని వ్యక్తితో వివాహం చేయాలని చూస్తున్నారు, పెళ్లి చేసుకోనని చెప్తే రోజు నన్ను కొట్టి చంపుతామని బెదిరిస్తున్నారు, నాకేదేమైనా జరిగితే నా కుటుంబం బంధువులే బాధ్యత వహించాల్సి ఉంటుందని 52 సెకండ్ల వీడియో పోస్ట్ చేయగా అది సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆమె చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో యువతి తండ్రి మహేష్ గుర్జార్ ఆగ్రహానికి లోనయ్యారు. దీంతో ఆమెను అందరి ముందే కొట్టాడు. ఇదిలా ఉంటే ఆ వీడియో viral కావడంతో పోలీసులు స్పందించారు. పోలీసు అధికారుల బృందం యువతి తను ఇంటికి చేరుకుంది. మరోవైపు కుల పెద్దలు సైతం సమస్య పరిష్కరించేందుకు ముందుకొచ్చారు. పోలీసులు, కుల పెద్దలు అంతా కలిసి పంచాయతీ పెట్టి ఇద్దరికి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అయితే విక్కీనే పెళ్లి చేసుకుంటానని తాను కుదిర్చిన వివాహమే చేసుకోవాలని గుర్జార్ భీష్మించి కూర్చున్నారు. అందరి ముందు తాను చెప్పిన వ్యక్తిని కాకుండా ప్రియుడినే చేసుకుంటానని యువతి పదే పదే చెప్పడంతో గుర్జార్ ఆగ్రహానికి గురయ్యాడు. చర్చలు జరుగుతుండగానే తన వెంట తెచ్చుకున్న దేశీయ తుపాకీతో కుమార్తె ఛాతిపై కాల్చాడు. ఈ ఘటనలో తీవ్ర గాయాల పాలైన తను అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయింది. ప్రస్తుతం ఈ ఘటన సంచలనం సృష్టిస్తోంది.